కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ బర్త్డేని పురస్కరించుకుని ఓల్డ్ బోయినపల్లిలో టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ డీసీసీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, బండి రమేష్, కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత హాజరయ్యారు. కేక్ కట్ చేసి సోనియా గాంధీకి శుభాకాంక్షలను తెలిపారు.
తారీఖు తెలంగాణ
తెలంగాణ రాష్ట్రం ఇవ్వడంలో సోనియా గాంధీ కీలక పాత్ర పోషించారని అతిథులు తెలిపారు. తెలంగాణలో ప్రజా ప్రభుత్వ ఆధ్వర్యంలో సుపరిపాలన సాగుతోందని చెప్పారు. ప్రజలంతా కాంగ్రెస్ పాలనలో సంతోషంగా ఉన్నారని అన్నారు. సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్నారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు విషయంలో ప్రతిపక్షాల రాద్ధాంతాన్ని కొట్టిపారేశారు. గతంలో తెలంగాణ తల్లి విగ్రహం దేవతామూర్తి మాదిరిగా ఉండేదని, ప్రస్తుతం తెలంగాణ తల్లిగా విగ్రహాన్ని తయారు చేయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతోందని అన్నారు.
తొమ్మిదవ తారీఖు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు. వారి జన్మదినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలకే కాకుండా ముఖ్యంగా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే పదేళ్ల క్రితం కల సాకారం అయ్యింది, మన తెలంగాణ వచ్చింది.
తారీఖు మా ప్రియతమ నాయకురాలు సోనియమ్మ పుట్టినరోజు సందర్భంగా మొట్టమొదటిసారి ఇదే రోజు తెలంగాణ ప్రకటన చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేపట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలను తెలంగాణ ప్రజలు ఏదైతే పది సంవత్సరాలుగా మోసపోయారో, నష్టపోయారో వాటన్నిటిని పూర్తి చేసేటకు మేము తీసుకున్నటువంటి ఆరు గ్యారంటీలను మ్యాక్సిమంగా పూర్తి చేసి ఈరోజు సోనియమ్మ బర్త్డే సందర్భంగా, మరి ఈరోజే ప్రభుత్వం చేపట్టి వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. తారీఖు.